టుడే భవిష్య జూనియర్ కాలేజీలో మేము 5000 లీటర్ ట్యాంక్ ఇన్సులేషన్, మొన్న ట్యాంక్ లిఫ్ట్ చేసాం కదండి. ఈరోజు వీడియోలో ఆ ట్యాంక్ని లైనింగ్ చేయడం విధానం మేకింగ్ మా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ట్యాంక్ ఇన్సులేషన్ అండ్ శ్రీనివాస్ గారు అండ్ మా గురువు గారు అయినటువంటి నాగేష్ గారు ట్యాంక్ ఇన్సులేషన్ చేస్తున్నారు ఈ విధంగా. ఇది భవిష్య జూనియర్ కాలేజ్లో 5000 లీటర్ ట్యాంక్స్ అండి. 3 ట్యాంక్స్ ఇన్సులేషన్ అవుతుందండి ఈవేళ. మొత్తం 5000 ట్యాంక్స్, 3 ట్యాంకులు అండి ఇవి. ఈవేళ ఇన్సులేషన్ మేకింగ్ అండి ఇది. ఈవేళ ఈ విధంగా ఇవి మనం 5000 లీటర్స్ ఇన్సులేషన్ చేస్తున్నాం సార్.